Hey guys, welcome back to our YouTube channel. ఎట్లున్నారు అందరూ? ఈ వీడియోలో అయితే నేను నా హెయిర్కి మంచిగా సెట్ అయిన ఒక ప్రోడక్ట్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ వల్ల నా హెయిర్ అయితే మంచి షైన్ వచ్చింది. దాంతోపాటు ఇంకా ఏమేమి బెనిఫిట్స్ వచ్చాయో ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ వచ్చేసి Banjaras shikakai hair care powder. చాలా బాగుండిందండి. నాకు రీసెంట్గా హెయిర్ కేర్ ప్రోడక్ట్స్లో బాగా ఫేవరెట్ అయిపోయింది, అంత మంచిగా యూజ్ అయింది. మనం shikakai పౌడర్ని ఎందుకు యూజ్ చేయాలి అంటే, ఇదైతే మన హెయిర్ ఫాల్ని తగ్గించి కొత్త హెయిర్ రావడానికైతే మస్తుగా యూజ్ అవుతుంది. ఇంకా పోతే మనం ఈ ప్రోడక్ట్ కంప్లీట్గా చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే మనకు వచ్చింది. దీంట్లో మనకు ఈ బంజారాస్ ప్రోడక్ట్స్లో మనం చూసుకున్నట్లయితే ఉసిరికాయ పౌడర్, అలాగే మేతి పౌడర్, ఇంకా హెన్నా పౌడర్ ఇలాంటివన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే దీని మీద అన్ని ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ shikakai powder అనేది కొత్తదేం కాదండి, చాలా ఇయర్స్ బ్యాక్ నుండి యూజ్ చేస్తున్నారు. నేనే చాలా లేట్గా యూజ్ చేశాను, బట్ నాకైతే బాగా నచ్చింది. ఇంకా మనం ప్రోడక్ట్ని చూసుకున్నట్లయితే దీంట్లో ఏ ఏ పౌడర్స్ అవైలబుల్గా ఉన్నాయో అనేది ఒక సైడ్కి మెన్షన్ చేశారు. ఈ పౌడర్స్తో మనం మన హెయిర్ కేర్ని మంచిగా చూసుకోవచ్చు అని చెప్పారు. అలాగే ఇంకా చూసుకున్నట్లయితే దీని ప్యాక్ ఓపెన్ చేసి చూస్తే దీంట్లో మనకి ఈ విధంగా వస్తాయన్నమాట. శాచెట్స్ గ్రీన్ కలర్లో అయితే మనకు కనిపిస్తాయి. ఈ ప్యాక్లో అయితే మొత్తం ఈ విధంగా ఫైవ్ ప్యాకెట్స్ అయితే వచ్చాయి. నేను ఒకటి ఓపెన్ చేశాను చూద్దామని ఎలా ఉంటుందని చెప్పేసి. ఈ విధంగా అయితే ఉంది మనకు. మొత్తం నెట్ వెయిట్ వచ్చి హండ్రెడ్ గ్రామ్స్, అంటే ఒక్కొక్కటి ఈచ్ ట్వంటీ గ్రామ్స్ ఉండి ఫైవ్ ప్యాకెట్స్ అయితే మనకు లోపల వస్తాయి. ఇంకా దీన్ని నేను ఎట్లా యూజ్ చేస్తాను అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఈ పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. మనకు పౌడర్ చూసుకున్నట్లయితే as it is henna powder లాగానే ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే ఉంది. మనం దీని స్మెల్ చూసినట్లయితే సేమ్ మేతి సీడ్స్ ఉంటాయి కదండి, దాని స్మెల్లే ఉంటుంది. మరి shikakai స్మెల్ అయితే నాకు ఏం అనిపించలేదు. నేను ఎప్పుడూ shikakai యూజ్ చేయలేదు కాబట్టి నాకు ఆ స్మెల్ అనేది అర్థం కావట్లేదు. ఇంకా దీన్ని ఎట్లా యూజ్ చేయాలి అనేది మనకు వెనకాలే రాసిచ్చారు. చూసుకున్నట్లయితే మనం జస్ట్ ఈ పౌడర్ తీసుకొని వాటర్ వేసి ఒక పేస్ట్లా చేసుకొని అప్లై చేసుకోవడమే అన్నమాట. అప్లై చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ దాన్ని అలాగే వదిలేసేయాలి. బట్ నేను ఇక్కడ ఇంకా ఎక్స్ట్రాగా కొన్ని యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే దీంట్లోకి కర్డ్ యాడ్ చేస్తున్నాను. కర్డ్ ఏంటంటే మన హెయిర్ని స్ట్రెంగ్తెన్ చేస్తుంది, డాండ్రఫ్ కూడా తగ్గిస్తుంది. దాంతోపాటు ఇక్కడ నేనైతే అలోవెరా జెల్ తీసుకున్నాను. అలోవెరా జెల్ మన హెయిర్కి ఎంత బాగా యూజ్ అవుతుందో చెప్పనక్కర్లేదు. ఇంకా కోకోనట్ ఆయిల్ లేనిదే మన హెయిర్ కేర్ అనేది ఉండదనే చెప్పాలి. మన రూట్స్ నుండి టిప్స్ దాకా బాగా స్ట్రెంగ్తెన్ చేయాలి అంటే ఈ కోకోనట్ ఆయిల్ అనేది మ్యాండేటరీ. ఇక్కడ నేను వన్ స్పూన్ కోకోనట్ ఆయిల్ కూడా తీసుకుంటున్నాను. ఇలాంటి పౌడర్స్లో కోకోనట్ ఆయిల్ మనం మిక్స్ చేయడం వల్ల కొంచెం అవి ఏమైనా మన హెయిర్ని రఫ్ చేసే అవకాశం అయితే అస్సలు ఉండదండి. ఇంకా కోకోనట్ ఆయిల్తో పాటు నేను ఇక్కడ విటమిన్ ఈ క్యాప్సూల్ తీసుకున్నాను. విటమిన్ ఈ క్యాప్సూల్ ఏంటి అంటే మన రూట్స్ని చాలా వరకు స్ట్రాంగ్ చేస్తుంది. ఇలా మనం చిన్న హోల్ చేసుకొని ఈ ఆయిల్ని అయితే మనం వేసేసుకోవాలి. ఇక్కడ విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది ఆప్షనల్ అనమాట, ఉంటే మాత్రం కంపల్సరీగా యూజ్ చేసుకోండి, బాగుంటుంది. మనం ఇంకా ఇప్పుడు అంతా కలిపి మంచిగా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఈ పౌడర్ మనం ఏ ఏ ఇంగ్రీడియంట్స్ వేసామో అవన్నీ కలిపి ఇప్పుడు మనకు ఈ విధంగా అయితే పేస్ట్ తయారైపోతుంది. చూసారు కదా, మన హెయిర్ లెంత్ని బట్టి మనం పౌడర్ అయితే మిక్స్ చేసుకోవాలి. మన హెయిర్ చిన్నగా ఉంటే కొంచెం క్వాంటిటీలో, పెద్దగా ఉంటే ఎక్కువ క్వాంటిటీలో యూజ్ చేసుకోవచ్చు. మొత్తానికి నా హెయిర్ అయితే మరీ చిన్నగా ఉండదు, మరీ పెద్దగా ఉండదు, మీడియం సైజ్. నాకు ఈ మాత్రం సరిపోతుంది అనిపించి ఈ క్వాంటిటీలో నేనైతే మిక్స్ చేసి పెట్టేసుకున్నాను. ఈ shikakai పౌడర్తోనే మన హెయిర్కి మంచి కలరింగ్ రావాలి అంటే మనం ఐరన్ కడాయి ఉంటుంది కదా, దాంట్లో వేసి సేమ్ హెన్నా పౌడర్ లాగే నైట్ అంతా పెట్టేసుకొని, అదే ఓవర్ నైట్ సోక్ చేసేసుకొని మనం మార్నింగ్ పెట్టుకుంటే మంచి కలర్ కూడా వస్తుంది. కంటిన్యూస్గా అప్లై చేస్తూ ఉంటే. నేను ఇక్కడ ఇంకా పేస్ట్ తీసుకొని నా హెయిర్ని చిన్న చిన్న పార్టిషన్గా తీసుకొని సేమ్ మనం హెన్నానైతే ఏ విధంగా అప్లై చేస్తామో ఆ విధంగా అప్లై చేస్తున్నాను. మనం రూట్స్కి కూడా చక్కగా అప్లై చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఇంకా ఓవరాల్గా అప్లై చేసుకున్నాక నా నా హెయిర్ పరిస్థితి అయితే ఇదండి. వెనకాల నాకు అందలేదు, సో వెనకాల కాస్త కవర్ కాలేదు. నేను ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకునేసరికి పూర్తిగా డ్రై అయితే అయిపోయింది. ఇంకా ఓన్లీ షాంపూ మాత్రమే యూజ్ చేసి నేను హెడ్ బాత్ చేశాను. ఎటువంటి కండిషనర్ కానీ సెరమ్ కానీ నేను అప్లై చేసుకోలేదు. ఇప్పుడంటే వెట్గా ఉంది, కాస్త డ్రై అయ్యి కోమ్ చేశాక నా హెయిర్ చూడండి ఎంత షైనీగా ఉండిందో. చాలా అంటే చాలా నచ్చింది ఈ ప్రోడక్ట్ నాకు. నేను ఈ విధంగా అంటే ఇప్పుడు నేను దీంతో పాటు ఏ ఏ ఇంగ్రీడియంట్స్ వేసానో వాటన్నింటినీ మిక్స్ చేసుకుంటూనే కంటిన్యూస్గా యూజ్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను.
ఈ ప్రోడక్ట్ని మీరు యూజ్ చేయాలి అనుకుంటే ఒకసారి ప్యాచ్ టెస్ట్ అయితే కంపల్సరీగా చేసుకోండి. హోప్ మీకు ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ప్రోడక్ట్ రివ్యూస్ కోసం నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.